కాకా నమస్తేనే, అంత మంచిదేనా?
నమస్తేనే, అంత మంచిదే. కానీ నాకు డబుల్ బెడ్రూమ్ లేదు, నాకు ఏ బెడ్రూమ్ లేదు, ఇందిరమ్మది లేదు, రాజీవ్ గాంధీ లేదు, ఎవ్వరిది లేదు.
ఈ డబుల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చినాయా? ఆ. ఇల్లు ఇల్లు ఉన్నదా నీకు?
నేను దేశాలన్నీ దుబాయ్, సౌదీ, మస్కట్ ఇవన్నీ తిరిగి తిరిగి బంగ్లా కట్టుకున్నా అంతే.
ఉమ్, ఉమ్,
నేను కట్టుకున్న బంగ్లాకు ఆ బాత్రూమ్ పైసలన్నీ ఇవ్వలే.
ఉమ్.
ఇప్పటికీ తిరిగి తిరిగినా ఆడు మాను వసుకున్నా.
ఇప్పుడు లేని వాళ్ళకి వస్తున్నాయి, వేస్తలేవా మరి?
లేనోనికి లేవు, ఆ ఎవనికి వచ్చినాయో, ఎవడు కట్టుకుడు ఎవడు పోయిండో కానీ మాకు రాలే బాబు.
ఉమ్. ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళే తీసుకుంటుర్రు, వాళ్ళకి indiramma illu వస్తున్నాయన్నట్టు వినపడ్డది, నిజమేనా?
వాళ్ళే తీసుకుంటారు, వాళ్ళే రాజులు, వాళ్ళే తెల్లదా వంచుకుంటారు, పొద్దుగా వంచుకోరు. అవి తెల్లదా వంచుకొని పొద్దుగాల ఇక నీకు నాలుగు ఉండగా ఇంకా మూడు ఇస్తారు.
ఆ. ఆ.
నేను చూపిస్తా ఒక్కొక్క ఇంటికాడ.
ఒక్కొక్కరికి ఎన్ని ఉన్నాయి?
నీకు రెండు ఉండగా ఇంకా ఇంకా రెండు ఇస్తాడు. ఇప్పుడు ఉన్నాయి చూపిస్తాపా.
రెండు ఇండ్లు, మంచి ఇల్లు ఉండగా మళ్ళీ ఇంకో రెండు.
ఇన్ని ఉండంగా కాదు, మొదలు అది ఇందిరమ్మ పథకం మీద వచ్చిన ఈ రెండు ఉండంగా మళ్ళీ ఇప్పుడు వీళ్ళు వీళ్ళు వచ్చినాక ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చినాక ఇంక ఇంకా రెండు ఇచ్చిండు పా, చూపిస్తా, నాలుగు చూపిస్తాపా.
ఆ. ఉమ్. మళ్ళా ఎట్లా వాళ్ళు వాళ్ళు ఆ పార్టీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ వాళ్ళు?
ఒక్క
ఆ?
ఆ పాటు పా చూపిస్తా నేను.
అంటే వేరే వాళ్ళకి ఇప్పుడు పేదోళ్ళకు న్యాయం జరుగుతలేదా? లేని వాళ్ళకి ఇండ్లు వస్తలేవా?
లేనో లేదు, ఉన్నోనికే నాలుగు ఇళ్ళు అని చెప్పని పడితే నీకు ఒక్కనికే నాలుగు, అందులో రెండు తెంగినావు, ఇలా రెండు తెంగినావు, చూపిస్తాపా.
ఉమ్. ఉమ్.
మళ్ళీ
మరి ఎట్లా మరి ప్రజాపాలన అన్నారు, మార్పు కావాలి మార్పు రావాలని అన్నారు, కాంగ్రెస్ తీసుకొచ్చారు, మరి వచ్చిందా మరి?
మార్పు లేదు, ఏది లేదు బాపు, ఏది లేదు, అంతా వేస్టే.
ఆ. ఉమ్.
ఇయ్యో తిన్నోళ్ళు వాళ్ళే తిన్నారు దూరలు.
ఉమ్.
ఈ అన్నం కూసురు కసిర్ల మసీదులలో కూర్చుంటుకుంటా మంచిగా లెక్కలు పెట్టుకుంటా.
ఉమ్. ఉమ్.
నీకు నాలుగు నాలుగు రాసిర్రు, ఐదు నుండి ఐదు. అరే నీకు ఇదివరకే రెండు ఉండే మళ్ళీ రెండు ఎట్టేస్తారా? నాకు అర్థమే కాదు.
ఉమ్.
చెప్పు మరి. మన మన నాకు నేను నాకు ఒక్కటి ఇయర్ నాకు నాకు నేను ఏమంటున్నా, నాకు ఒక్కటే అవసరం.
ఉమ్. ఉమ్. ఉమ్.
నేను అందరికి అందరు కట్టుకోరు.
ఉమ్.
ఇప్పుడు బాత్రూమ్ పైసలు అయితే ఇస్తారు కదా, కాబట్టి బాత్రూమ్ కట్టిన పైసలు ఇయ్యలే.
ఆ. ఉమ్.
నువ్వు నాకు పైసలు ఇస్తావు, నీ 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 దగ్గరికి ఎందుకు వస్తాను నేను? ఎందుకన్నా
మరి ఎట్లా మరి పరిష్కారం ఎట్లా ఇప్పుడు?
ఇక పరిష్కారం ఈ ఆది వాడు
ఉమ్. ఉమ్.
ఈ టికెట్ అది మళ్ళోసారి ఇట్లా వాడు ఇట్లా నేను నేను ఎక్కుతున్నా నువ్వు ఎక్కుతున్నాను రావాలి.
ఉమ్.
అప్పుడు నేను మూలకుండా గుత్పకట్టనే అనుకుంటా, అంతే నాకు వాడు మనసులో పెట్టి.
ఓ- ఓట్ల కోసం వచ్చినప్పుడు మరి రేసుడేనా ఇక?
అంతే మర్రేసుడే, అంతే.
ఓ రేసుడే అంటావు ఇక. సరే, నువ్వు చెప్పే కాక
నువ్వు.
ఆ, సారు, మేము ప్రజాపాలన అంటే కాంగ్రెస్ ప్రభుత్వం బాగానే ఉంది.
ఎట్లుంది మరి ప్రజాపాలన? ఆ.
కాకపోతే నాకు ఇల్లు మొన్న సర్వే చేసుకొచ్చారు.
ఉమ్.
మాది బేగంపేట.
ఆ.
సర్వే చేసిర్రు.
ఉమ్.
సర్వే చేస్తే ఈ రేకులు వేసుకున్నా నాకు ఎల్లక.
ఆ.
ఆ రేకుల టాప్ తీసేసి స్లాబ్ ఇస్తామని పేరు రాసుకున్నారు.
ఆ. ఆ.
ఈ వరకు ఆ పేరు లేదు, ఆ ఊరు లేదు, అది తర్వాయి లేదు.
లిస్ట్ వచ్చిందట కదా, అందరి వచ్చినాయి.
లిస్టు వచ్చిందని చెప్పుకో.
నీ పేరు రాలేదా?
ఆ?
నీ పేరు రాలేదా?
నా పేరు కాదు, నా కోడలి పేరే ఉంది.
ఆ.
ఆ కోడలి పేరు మీద, కోడలి పేరు అయితే వజ్రవ పేరు మీద నేను పేరు అయితే చదివిండ్రు.
వచ్చిందా మరి? ఆ.
ఇక మా ఊరే ఎటువంటి వాళ్ళు ఈ వచ్చేది కూడా మర్ర కొడతారు మా ఊళ్ళో, మా బేగంపేట.
ఉమ్. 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 అయితే ఇప్పుడు మరి కాంగ్రెస్ వాళ్ళకే పోతున్నాయి, వాళ్ళు వాళ్ళే తీసుకుంటున్నారంటే వినబడుతున్నది, అట్లా జరుగుతుందా?
మన కాంగ్రెస్, నేను కూడా కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నా, ఆ?
ఆ, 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 ఆ.
కాంగ్రెస్కి వేసిన. ఆ? మన ఈ ఉత్తమ్ కుమార్ రెడ్డి కానీ వీళ్ళు కానీ వాళ్ళు కానీ ఉన్నారు కానీ పే- ముఖ్యమంత్రులు వీళ్ళు వాళ్ళ కానీ నమ్మిన వేసిన.
ఉమ్, ఉమ్, ఉమ్,
వేసిన దానికి నాకు ఈ శ్రీనివాసరెడ్డి వచ్చి నువ్వు ఇది వేయకు అది వేయకు నీకు లేవడతా, ఆ?
ఉమ్, ఉమ్, ఉమ్,
అనేది నువ్వు రేకులు తీసేసి
ఉమ్. డబుల్ బెడ్రూమ్ ఇస్తామని మాట ఇచ్చిరా?
ఆ, ఆ వీటి మీద స్లాబ్ పోసుకో, ఆ గోడలు పెద్దగా పెట్టినాయి అన్నట్టు.
ఉమ్. ఉమ్, indiramma illu ఇస్తాను మాట ఇచ్చినట్టు.
ఆ, ఇచ్చిండ్రు.
ఉమ్. మరి వచ్చిందా పేరు వచ్చిందా? మరి కథ ఏడు దాకా వచ్చింది?
ఇవాళ పేరు వచ్చింది కానీ మాకు ఏ మొదలు పెట్టలే, ఏది పెట్టలే.
మొదలు మీరే పెట్టుకున్నట కదా.
చూసిపోతే
వచ్చి చూసి చూసిపోయిరా, వచ్చి సర్వే చేసుకొని పోయిరా?
సర్వే చేసిండ్రు. ఆ కా- గో అవేంటి తలుపుల కంటే వేసిపోయిండ్రు కాగితాలు, దానికి లెక్క అంతే.
ఆ, ఆ. గంతే.